Praise the Lord. అందరికీ వందనాలు. దైవజనులకు, ఆత్మీయులకు, బంధుమిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తున్నాను. చాలామంది మరి మా తండ్రి గారు నిద్రించినటువంటి విషయం తెలిసి చాలామంది సేవకులు మరి సమాచారం కొరకు ఇతర సేవకులకు కాల్ చేస్తూ వస్తున్నారని విన్నాను. నా దృష్టి కూడా వచ్చింది. నేను కూడా క్లారిటీ ఇద్దామని చెబుతున్నాను. మరి రేపు ఆరాధన ముగించుకున్న తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు మరి భూస్థాపన కార్యక్రమం అనేది జరుగుతుంది. కనుక మీ మీ ఆరాధనలు ముగించుకుని 3 గంటల వరకు మహదేవ్పూర్కు చేరుకోగలిగితే 3 నుంచి 4 మధ్యలో ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకొని వెళ్తాం. కనుక దూరము అనేది తలంచక మీరందరూ వచ్చి ఈ పరిచర్య కొరకు, సంఘము కొరకు, కుటుంబం కొరకు మీరు ప్రార్థించి వెళ్ళాల్సిందే కోరుతున్నాను. మరి హన్మకొండ, వికారాబాద్ ఆయా ప్రాంతాల నుంచి, లేకపోతే వరంగల్ ప్రాంతాల నుండి వచ్చేవాళ్ళు మరి కాళేశ్వరం బస్సు ఎక్కితే మీరు ఇక్కడ మహదేవ్పూర్లో దిగొచ్చు. మరి ఈ విషయాన్ని గమనించాల్సిందిగా ప్రభు పేరిట కోరుతున్నాం. భూస్థాపన కార్యక్రమం జరిగే స్థలం భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండల కేంద్రంలోనే, మరి టౌన్ విలేజ్లోనే జరుగుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించి అందరూ సమయానికి చేరుకోవాల్సిందిగా ప్రభు పేరిట కోరుతున్నాను. Praise the Lord. అందరికీ వందనాలు.